మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. ప్రధానమంత్రి Narendra Modi గారు తన పార్టీ కోసం, తన కోసం ఎంత కష్టపడుతున్నారో ఏమో తెలియదు కానీ, తన ఇమేజ్ని పెంచుకోవడానికి, తన గ్రాఫ్ పెంచుకోవడానికి ఆయన ఎంత కష్టపడుతున్నారో తెలియదు కానీ, ప్రత్యర్థి పార్టీ అయిన Congress party నాయకుడు Rahul Gandhi గ్రాఫ్ని, ఇమేజ్ని పెంచడానికి మాత్రం చాలా తీవ్రంగా కృషి చేస్తున్నారా అని అనిపిస్తుంది. ఇదేమిటి ఇట్లా మాట్లాడుతున్నారని మీరు అనుకోవచ్చు. ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, ఇటు Rahul Gandhi సాగిస్తున్నటువంటి రాజకీయ యాత్రలు, చేస్తున్నటువంటి ప్రసంగాలు వింటూ ఉంటే, అటు ప్రధాని Narendra Modi చేస్తున్నటువంటి ప్రసంగాలు, ప్రచారాలు చూస్తూ ఉంటే ఒక ఒపీనియన్ అయితే కలుగుతుందన్నమాట. మనకి ఒక విషయం తెలుసు, రాహుల్ గాంధీని ఒకప్పుడు పప్పు అని, సీజనల్ పొలిటీషియన్ అని, పార్ట్ టైం పొలిటీషియన్ అని ఏ నాయకులైతే విమర్శించారో ఇప్పుడు ఆ మాట మాట్లాడటం లేదు. ఎందుకంటే ఆయన భారత్ జోడో యాత్ర చేశాడు, అద్భుతమైనటువంటి ఆ సేతు హిమాచలం పాదయాత్ర చేశాడు. ఎందుకయ్యా అంటే నఫ్రత్ కా బాజార్ మే హమ్ మహబ్బత్ కా దుకాన్ ఖోలెంగే. ఏమిటి విద్వేషపు మార్కెట్లో నేను ప్రేమ దుకాణం తెరుస్తాను. ఎందుకు, ఏమిటా విద్వేషం? ఎవరి మధ్యన ఎవరు విద్వేషాలు వ్యాప్తి చేస్తున్నారు? ఎవరి మధ్య ఎవరు చిచ్చు పెడుతున్నారు? సో దేనికి ఇప్పుడు ప్రేమ అవసరమైంది? అదంతా మనకు తెలుసు, ఆ విశ్లేషణలోకి వెళ్ళొద్దు. తర్వాత ఆయన చేసినటువంటి న్యాయయాత్ర ఇంకా కీలకమైంది. ఈ రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా దళితులు, ఆదివాసీలు, అడుగు బడుగు బలహీన వర్గాల కులాల వారు ఏ హక్కులైతే సంపూర్ణంగా పొందాల్సి ఉందో, ఇంకా పొందలేదో, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, ఆ హక్కుల కోసం తాను గొంతెత్తి ప్రజల మధ్యకు వెళ్ళి నేను మీ హక్కుల కోసం పోరాడతానని చెప్పడం కోసం చేసినటువంటి న్యాయయాత్ర. ఈ రెండు యాత్రలతో Rahul Gandhi తన గ్రాఫ్ను పెంచుకున్నాడనే చెప్పాలి. అఫ్కోర్స్ ప్రధానిగా ఇప్పటికీ కూడా మీరు ఎవరిని ఎక్కువగా కోరుకుంటారంటే ఎక్కువ మంది ప్రజలు నరేంద్ర మోడీని కోరుకుంటారు. కానీ ఎన్నికలు బిగిన్ కావడానికి ముందున్నటువంటి చిత్రం అన్నమాట. ఒక్క మాట మనం గుర్తుపెట్టుకోవాలి, మన గ్రాఫ్ పెంచుకోవడానికి, మన క్రేజ్, క్లీన్ ఇమేజ్ పెంచుకోవడానికి ఎన్నో ఎన్నో సుదీర్ఘమైనటువంటి కాలం పడుతుంది, ఎన్నో ఏళ్ళు పడుతుంది అన్నమాట. కానీ మన గ్రాఫ్ని పడేసుకోవాలంటే, మనల్ని మనమే కూలదోసుకోవాలంటే ఒక్క క్షణం చాలు. ఈ మధ్య Rahul Gandhi దేశం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద, కీలకమైనటువంటి అంశాల మీద దృష్టి కేంద్రీకరించాడు.
మన ప్రధాని 10 ఏళ్లలో మేము అది చేసాం, ఇంకొక 5 ఏళ్లలో 10 ఏళ్ళు ఇది చేస్తామని చెప్పడం అనేటటువంటిది పక్కన పెట్టి ఈ ఎన్నికల ప్రచారంలో కేవలం Rahul Gandhi Congress party వారు చేస్తున్నటువంటి ప్రచారానికి సమాధానాలు చెప్పడమే సరిపోతుంది. అది కూడా కేవలం ముస్లింలు అనేటటువంటి అస్త్రాన్ని మాత్రమే తీసుకొని ఆయన చేస్తున్నారనమాట. ఉదాహరణకి Rahul Gandhi ఈ సంపద అంతటిని తీసుకెళ్లి వీళ్ళు అదానీ లాంటి కార్పొరేట్లకు పంచిపెడుతున్నారని చెప్తే, ప్రధాని Narendra Modi గారు కాంగ్రెస్ వారు అధికారంలోకి వస్తే సంపద అంతా తీసుకెళ్ళి ముస్లింలకు పంచిపెడతారని చెప్తారు. Rahul Gandhi దళితులు, బహుజనులు, ముఖ్యంగా ఓబీసీలు రాజకీయ రిజర్వేషన్లు కావాలి వాళ్ళకి, అన్నింటిలోనూ సంపదలోనూ రాజ్యాధికారంలోనూ కూడా అన్నింటిలోనూ కూడా వాళ్ళకి సంపూర్ణమైనటువంటి హక్కులు కావాలి, దానికోసం నేను పోరాడతాను, వీళ్ళు వస్తే అసలు మొత్తం ఈ రాజ్యాంగాన్ని రద్దు చేసి పడేస్తారు అని చెప్పేసి ఆయన అంటుంటే, Congress party వాళ్ళు వస్తే మీకున్నటువంటి రిజర్వేషన్లు కూడా తీసుకెళ్ళి ముస్లింలకు ఇచ్చేస్తారని చెప్తున్నాడు. Rahul Gandhi అయ్యా నిరుద్యోగం చూడండి, అయ్యా ఈ ద్రవ్యోల్బణం చూడండి, అయ్యా ఈ మహిళల పట్ల జరుగుతున్నటువంటి అకృత్యాలు చూడండి, ఈ అధిక ధరలు చూడండి, ఇట్లాంటి కీలకమైనటువంటి అంశాల మీద మాట్లాడుతుంటుంటే ఈయన Rahul Gandhi గారు, మన Narendra Modi గారు ఏం చెప్తున్నారంటే, ఈ Congress party కానీ Rahul Gandhi కానీ ప్రతిపక్షాలు కానీ అధికారంలోకి వస్తే ఇగో ఈ మొత్తం మీకున్నటువంటి హక్కులన్నీ కూడా పోతాయి, మీకున్నటువంటి రిజర్వేషన్లన్నీ పోతాయి, మొత్తం తీసుకెళ్ళి వీళ్ళు ముస్లింలకి ఇచ్చేస్తారని. మరి అక్కడ కూడా ముస్లింలే. Rahul Gandhi ఇగో రేపిస్టులకి రక్షణ కల్పిస్తున్నారు ప్రధానమంత్రి అని చెప్పి ఆయన గొంతెత్తి అరుస్తూ ఉంటుంటే ఈయనొచ్చి మహిళలారా మీ మెడల్లో మంగళసూత్రాలు పోతాయి, జాగ్రత్త, కాంగ్రెస్ వాళ్ళు అదే పని చేస్తారు, తీసుకెళ్ళి ఎక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్ళకి పంచిపెట్టేస్తారు అని చెప్పి అదే మాట మాట్లాడు. ఎంతసేపు చూసినా Rahul Gandhi ఏమో దేశం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి ఆయన మాట్లాడుతుంటే ఈయన అటు తిరిగి ఇటు, ఇటు తిరిగి అటు, ఎటు తిరిగి ఎటు వచ్చినా సరే ముస్లింల మాటనే తీసుకొచ్చి, ముస్లింల అస్త్రాన్నే తీసుకొచ్చి Rahul Gandhi మీద, ప్రతిపక్షాల మీద, Congress party మీద సంధిస్తున్నారు Narendra Modi గారు. మరి ఏమవుతుంది? ప్రజలు ఏమనుకుంటారు? దేశం ఏమనుకుంటుంది? Rahul Gandhi మన సమస్యల గురించి మాట్లాడుతుంటే ఈయన కేవలం ముస్లింల గురించి మాట్లాడతారు. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం. 70 ఏళ్ళు అయిపోయింది స్వతంత్రం వచ్చి, 55 ఏళ్ళు పైగా కాంగ్రెస్ వాళ్ళు పరిపాలించారు. మరి సంపద అంతా వాళ్ళకి ఇచ్చేసారా ముస్లింలకి? ఇచ్చేస్తే 100కి 70 మంది అడుక్కు తినే స్థితిలో ముస్లింలు ఎందుకున్నారు ఈ దేశంలో? అసలు అలా జరుగుతుందా? కాబట్టి సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారా Narendra Modi గారు? తన గ్రాఫ్ను తగ్గించుకొని Rahul Gandhi గ్రాఫ్ను పెంచుతున్నారా అని అనిపిస్తుంది అన్నమాట. అప్పటికే 2 దశలు ఎన్నికలు పోలింగ్ ముగిసింది. ఈ 2 దశల్లో కూడా ఇంటర్నల్ రిపోర్ట్స్ వాళ్ళకి అందుంటాయి, వీళ్ళకి అందుంటాయి, మనకు కూడా అందుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి సీట్లు పెరుగుతున్నాయి, బీజేపీ వారికి తరుగుతున్నాయి. మూడో దశలోకి ఎంటర్ అవుతున్నాం మనం, ఇంకా 5 దశలు మిగిలినాయి. కాబట్టి మిత్రులారా, ఎవరి గ్రాఫ్ ఎంత పెరుగుతుంది అనేటువంటిది మన ఓటర్లే చివరికి చెబుతారు. కానీ తను ఏదో టార్గెట్ చేస్తున్నాను రాహుల్ గాంధీని నా ట్రాప్లోకి ఇరికిస్తున్నాను, రాహుల్ గాంధీని ఇక్కడ బోన్లో ఎక్కిస్తున్నానని చెప్పి Narendra Modi గారు అనుకుంటూ తాను మాత్రం వెళ్ళి Rahul Gandhi ట్రాప్లోకి పడిపోయి Rahul Gandhi ఇమేజ్ పెరగడానికి, ఆయన క్రేజ్ పెరగడానికి, ఆయన గ్రాఫ్ పెరగడానికి ఈయన ఉపయోగపడుతున్నాడేమో అని అనిపిస్తుంది అనమాట. ఏమో ఆయన మహానుభావుడు చెప్పనించుక సేనావాలే, ఆయనకి మనం ఏం చెప్తాం, కానీ ఆయన టాక్టిక్స్ ఏవో ఆయనకు ఉండొచ్చు. కానీ బెడిసి కొట్టిందంటే ఆయన టాక్టిక్స్, ఆయన వ్యూహం బెడిసి కొట్టిందంటే చివరికి ఎన్నికల పరిణామాల తర్వాత డామిట్ కథ అడ్డం తిరిగిందని గిరీశంలా అనుకునే పరిస్థితి రావచ్చు. చూద్దాం, కాలం ఏం తీర్పు చెబుతుందో మనం చెప్పలేం, కానీ ఓటర్ ఏం తీర్పు చెప్తాడో చూడాలి, ఎదురు చూడాలి. Thank you very much.